నాకు సంబంధం లేదండి. ఇప్పుడు రాజకీయాలు కూడా నాకు చాలామంది నా మీద చెప్పిండ్రు. వాళ్ళు అన్నారు ఎల్ఎన్టీ దాని పేరేందో మన మేడిగడ్డ సబ్ కాంట్రాక్టరు మీ బంధువు అని ఒక ఆయన అంటాడు. తర్వాత ఒగ్గి ఇక్కడ గిది జరిగింది దానికి నీదే అని అంటారు. అంటే రాజకీయాల్లో ఎన్నికలు పోయేటప్పుడు దీని ఏమంటారు, బురద జల్లడం అంటారు. ఆ జరిగిన సంఘటన కదా, వాళ్ళ IT department ఉన్నప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పిండు, అది వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇస్తామని చెప్పిండు. తర్వాత దాంట్లో వందలాది మంది పనిచేస్తారు, వాళ్ళకందరికి జీతాలు భత్యాలు, నాకేం తెలియదు దాని గురించి తెలియదు. I'm nowhere concerned. అర్థమే కానీ బంధువులు అన్న మాట అయితే నిజమే కదా. ఇప్పుడు every family has his own relations కదా. ఇప్పుడు నేను ఒక న్యాయవాది వృత్తి, తర్వాత రాజకీయాల్లో వచ్చిన నేను, నాకేం సంబంధం లేదు, దానికి ఎలాంటి సంబంధాలు నాకు లేవు. నా గురించి వెళ్ళి ఎవరినైనా అడగండి, నా గురించి వెళ్ళి చెప్తారు కదా what type of a politician I am. ఉంటాయి. ఇప్పుడు బంధువులు అంటే చాలామంది బంధువులు ఉంటారు. ఇప్పుడు నేను మొన్న చెప్పిన నా గురించి వెళ్ళి గిట్లే ఆరోపణ చేస్తే ఎవరు బోయినపల్లి సరిత అని ఒక అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, వినోద్ కుమార్ ఇప్పించిందని చెప్పి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఒక 2-3 రోజులు మొత్తం రాసింది నాకు. బోయినపల్లి వినోద్ కుమార్కును ఈ దేశంలో బొచ్చడి మంది బోయినపల్లి వాళ్ళు. 4 రోజులు దాకా నేనే ఇప్పించిన అంటే ఓ మొత్తం ప్రపంచం తిరిగింది, ప్రపంచం మొత్తం చెప్పుకొచ్చాను బోయినపల్లి వినోద్ కుమార్, బోయినపల్లి సరిత అని. ఆఖరి చూస్తే కేసీఆర్ గారి మేనల్లుడు భార్య ఆమె. మళ్ళీ ఇదే మీడియా చెప్పాలి కదా, అయ్యో పాపం వినోద్ కుమార్ చుట్టం కాదు ఈమె అని చెప్పాలి కదా. మళ్ళీ మీరు ఎవరు మాట్లాడరు. ఉండవి sir, I want be very clear. ఇప్పుడు నీరవ్ మోడీ ఉన్నాడు, లంగా లఫోటు, పోయి ఇప్పుడు లండన్లో మంచి పెద్ద ప్యారడైజ్ లాంటి బంగ్లాలో ఉంటున్నాడు. మనం నరేంద్ర మోడీ గారు చుట్టామంటే నమ్ముతామా మనం? నీరవ్ మోడీ ఇన్కమ్ ట్యాక్స్ ఎత్తేసి లంగా దొంగ. తర్వాత నరేంద్ర మోడీ కూడా నీరవ్ మోడీకి పొత్తు పెట్టచ్చా మనం? తప్పు కదా. నరేంద్ర మోడీ is ఆయన చిన్నప్పటి నుంచి వెళ్ళి రాజకీయాలు ఉన్న వ్యక్తి, ఆయనకు వ్యాపారాలు ఉన్నాయా? ఆయనకేం సంబంధం? మోడీ మోడీ అంటే కూడా అంటామా? ఇప్పుడు అన్నీ మొదటి రోజే చెప్పిన నేను, అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పిన నేను. మళ్ళీ తర్వాత 4-5 రోజుల తర్వాత చెప్పిండ్రు గిట్లా, ఓ గీన భార్య గీన భార్య చెప్పి. మరి అది చెప్పినప్పుడు అరే పాపం వినోద్ కుమార్ చూడటం కాదా ఈమె అని ఎవరైనా ఒక్కరని చెప్పిండ్రా మీరు?